స్నానం చేయకుండా ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రం కోసమే నేను తిరిగాను అమెరికాలో అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు చూసి జనం నవ్వుకుంటున్నారు. ఆయన ఎందుకు విదేశీ పర్యటనలు చేస్తున్నారో, ఎందుకు తిరిగి వస్తున్నారో ఎవరికీ కూడా అర్థం కావటం లేదు. కేవలం వాళ్ళు దోచుకున్న డబ్బును అక్కడ వెళ్ళి దాచుకోవడానికి, లేదా వారి యొక్క మీటింగ్లకి సినిమా టికెట్లు బ్లాక్లో అమ్మినట్టు అమ్ముకొని విరాళాలు సేకరించడానికి వెళ్ళారనేది ఈరోజు ప్రజలందరూ కూడా అనుకుంటున్న విషయం. మరి ఈ అమెరికా ట్రిప్లో చంద్రబాబు నాయుడు విరాళాల రూపన ఎంత దోచుకున్నాడో లెక్క చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు గొప్పగా చెప్పాడు, మూడు వందల కంపెనీల సీఈఓల్ని కలవటానికి వెళ్తున్నామని. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు అవినీతి గురించి తెలుసుకొని రెండు వందల మంది అంటే రెండు వందల కంపెనీల సీఈఓలు ఆయనకి కలవటానికి కూడా భయపడి పారిపోయారు అంటే ఈ రాష్ట్రాన్ని అవినీతిలో చంద్రబాబు నాయుడు నెంబర్ వన్గా నిలిపిన విషయం కూడా వాళ్ళకి తెలిసిపోయింది అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈరోజు ఎంత బాధాకరం అంటే మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి నాకు అర్థం కావట్లేదు. ఆయన జగన్ గారికి అపాయింట్మెంట్ ఇస్తే ఎందుకు ఇచ్చాడు, ఎందుకు కలిశాడు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు అందరూ ఉలిక్కి పడటం మనం చూస్తున్నాం. జగన్ గారు మగాడిలాగా ప్రెస్ని వెంట పెట్టుకుని వెళ్ళి ఈ రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీ గురించి, ఈ రాష్ట్రంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని గురించి మోడీతో డిస్కస్ చేసి ఆయనకిచ్చిన రిప్రజెంటేషన్ కూడా మీడియా ముందు పెట్టడం, అక్కడ ఏం మాట్లాడారో కూడా స్పష్టంగా చెప్పారు. కానీ మీరు అమెరికా నుంచి రాగానే ఏ విధంగా ఆరు గంటలు కనిపించకుండా పోయారో మరి దానికి సమాధానం చెప్పాలి. ఈరోజు చీకట్లో చిదంబరం కాళ్ళు పట్టుకోవడము, సోనియాకి వంగి వంగి దండాలు పెట్టడము, అసలు బీజేపీతో పొత్తు పెట్టుకోవడమే చారిత్రాత్మక తప్పిదం అని చెప్పిన మీరు ఈరోజు అధికారం కోసం మోడీ కాళ్ళు పట్టుకోవడము నిజం కాదా? అలాంటి క్యారెక్టర్ జగన్ గారు కాదు అనేది మీరు తెలుసుకోవాలి. మొన్న ఆరు గంటలు మీరు అమిత్ షా కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళారా లేదా హోంమంత్రి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళారా ఈ రాష్ట్ర ప్రజలకి చెప్పాలి. ఎందుకంటే ఎవ్వరూ కూడా లేకుండా ఒక్కడే ముఖ్యమంత్రి ఆరు గంటలు అబ్స్కాండెడ్ అయ్యాడు అంటే ఆయనకి ఎంత భయం పట్టుకుందో మీరు ఆలోచించాలి. ఎందుకంటే జగన్ గారు ఈ రెండున్నర సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు రెండు లక్షల కోట్ల రూపాయలు తన కొడుకుతో మంత్రులతో కలిసి ఎలా దోచుకున్నాడో ఆధారాలతో సహా ఇచ్చాడు కాబట్టి వాటి మీద ఎక్కడ విచారణ జరుగుతుందో అన్న భయంతో మరి ఆయన పరుగులు తీస్తున్నది మన కల్లారా చూస్తున్నాం. అలాగే వాళ్ళ పార్టీ వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్లు చూస్తే కూడా మీ అందరికీ అర్థమవుతుంది.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.